దేవుడు నిరాకారి అంటాం సర్వంతర్యామి అంటాం అలాంటి దేవుడికి ఇది ఇష్టమైన నైవేద్యం ఇది ఇష్టమైన పువ్వు ఎవరు డిసైడ్ చేస్తారు ఆయన అనుమతి లేని పువ్వులు ఎక్కడివి ఆయన సృష్టించని నైవేద్యం ఎక్కడది సృష్టిలో ప్రతి అణువు కూడా భగవత్ సృష్టి ప్రతి అణువు కూడా భా చెప్తారు అండి మంత్రం లేనటువంటి అక్షరం లేదంట శాస్త్రాలు ఔషధం కానటువంటి మొక్క లేదంట భూమిద కాబట్టి ప్రతిదీ కూడా ఏదో సమయంలో ఉపయోగపడే విధంగా ఉంటుంది ఇక్కడ భగవత్ లీలలు కొన్ని చూస్తుంటాం మానవులకు అర్థమయ్యే విధంగా భగవత్ లీలలు ఉంటాం మనం కృష్ణుడు ఉన్నాడు ఏం చేశారు వెన్నని దొంగతనం చేశాడు అని విన్నున్నాం కర్మ కరమేంటంటే దొంగతనం చేయాల్సిన ఏంటి అంటే భగవత్ లీలలు ఎందుచేత అంటే భక్తుల్ని సన్మార్గంలో పెట్టేందుకే చదువుకున్నటువంటి వాడికి ఒక వ్యాసం చదువేదా అంటే అర్థం చేసుకోగలుగుతాడు చదువుకోలేనటువంటి వాడికి ఏ విధంగా చెప్పాలో ఆ విధంగా చెప్పాలి ఇప్పుడు యుద్ధరంగంలో కృష్ణుడు బోధ చేయకపోతే అర్జున్ ఇంటికి తీసుకెళ్ళి కూర్చోబెట్టి ఇచ్చి ఇట్లా ఏవయ్యా అంటే అర్జున్ విలేవాడు కాకపోయేమో ఆ సందర్భం సరిపోయేది కాదేమో కానీ ఏం చేసాడు ధనుర్ బాణాలు పెట్టుకొని బాణం వదిలాల్సిన సమయంలో చెప్పాడు కృష్ణుడు ఆ బాణం వదిలేల్సిన సరే ఆ సమయంలో భగవద్గీత బోధ చేశాడు ఏడు వందల ఏడు వందల శ్లోకాలు చెప్పాడు అదే సరైన సమయం అంటే అదే సరైన సమయం ఏ సమయంలో ఏ చెప్తే అది ప్రతిఫలాన్ని ఇస్తుందో కాబట్టి కొన్ని తరాలు కొన్ని యుగాలు పోయినా దాన్ని మనం ఇంకా పాటిస్తూనే ఉన్నాం ఇనుము బాగా కాలినప్పుడే దెబ్బ కొడితే అంతే కదా చల్లారబడిన తర్వాత ఉపయోగం లేదు మళ్ళీ యథాస్థితికి వచ్చేస్తుంది కాబట్టి ఎట్లా మౌల్డ్ చేయాలనో ఆ టైం అనేది సమయం సందర్భం అనేది ఖచ్చితంగా చూడవలసిందే సో అటువంటి సందర్భంలో ఈశ్వరుడు హాలాహాలాన్ని మింగాడని చెప్పారు కాబట్టి బాగా వేడితో ఉంటాడు చంబ నీళ్ళు పోయే వయ్యా అని చెప్పారు కృష్ణుడు విన్న దొంగతనం చేస్తున్నాడు కాబట్టి మనం మన తృప్తికి ఇవన్నీ కూడా భగవంతుడు నిరాకార స్వరూపాన్ని తత్వం ఆ తత్వాన్ని మనం లయం చేసుకోవాలంత వరకు నిరాకార తత్వాన్ని కూర్చొని ధ్యానం చేయమంటే ఈ శరీరం కూర్చోదు వంద పనులు చేసుకొస్తుంది కూర్చున్న చోట ఏమవుతుందంటే మనసు పరి పరి విధాలుగా చింతిస్తూ ఉంటుంది ఏటో వెళ్తుందో మనం కంట్రోల్లో ఉండదు మనం ఏం చేస్తాం సమాజాన్ని కంట్రోల్ అనుకుంటాం కానీ మన మనసుని కంట్రోల్ చేసుకునేటువంటి ఆలోచనే మనకు రాదు మనసుని కంట్రోల్ చేసుకునేటువంటి వాడికి ప్రత్యేకంగా ఈ నైవేద్యం పెట్టాలి ఈ పూ తీసుకెళ్లి భగవంతుని పెట్టాల్సిన అవసరం లేదు మనకు కావాల్సింది అహం బ్రహ్మాస్మి అని చెప్పినట్టుగా మనం ఆ తత్వాన్ని లయం చేసుకున్నట్లయితే ఇప్పుడు దేవాలయం ప్రోక్త జీవో దేవస్ సనాతన త్యజేద్ అజ్ఞాన నిర్మాళం త్యజేద్ అజ్ఞాన నిర్మాల్యం సోహం భావేన పూజయే అని అంటుంది దేహో దేవాలయం ప్రోక్త దేహమే దేవాలయం నీలో ఉన్నటువంటి జీవుడెవడు భగవత్ స్వరూపం జీవో దేవస్ సనాతన మరి భగవంతుడు ఏ విధంగా దర్శ సాక్షాత్కరింపజేసుకోవాలంటే త్యజేద్ అజ్ఞాన నిర్మాల్యం నీలో ఉన్నటువంటి అజ్ఞానం అనేటువంటి నిర్మాణం తీసి పారేస్తే సోహం భావేన పూజయే నువ్వు కూజింపబడతావయ్యా నువ్వే భగవత్ స్వరూపము అని చెప్తుంది శాస్త్రం అటువంటి తత్వం నుండి మనం అంటే బేసిక్ స్టేజ్లో దాంట్లో షోడశోపచార పూజలని పంచోపచార పూజలని భగవంతుని మీద మనసు లగ్నం కావడానికి ఇవన్నీ కూడా ఒక స్టేజ్ లాంటివని చెప్పుకోవచ్చు అట్లాగే వన్ నాటి ఎయిట్ ఈ సంఖ్యకు పౌరాణికం కూడా చాలా విశిష్టత ఉందని చెప్తారు ఇక అప్పటి నుంచి అష్టోత్తర నామాలు అక్కడ నుంచి నూట ఎనిమిది అంబులెన్స్ మీద నూట ఎనిమిది సంఖ్య దాకా కూడా ఏంటి దానికి ఉన్న ప్రత్యేకత ఈ వన్ నాటి ఎయిట్కి మనం జ్యోతిష్ శాస్త్రంలో మనం చెప్పుకున్నటువంటి గ్రహాలు తొమ్మిది రాశులు పన్నెండు పన్నెండు తొమ్మిది నూట ఎనిమిది సరే ఇంకా డీప్కి వెళ్తే నక్షత్రాలు ఇరవై ఏడు ఇరవై ఏడు ప్రతి నక్షత్రానికి నాలుగు పాదాలు ఉంటాయి ఇరవై ఏడు ఇంటు నాలుగు నూట ఎనిమిది ఇలా ప్రతి సంఖ్యను అన్వయం చేసుకున్న వచ్చేటువంటి పూర్ణ సంఖ్య నూట వన్ జీరో ఎయిట్ సరే రక్షించేది అని చెప్పేసి మనం వాళ్ళు విశ్వసించారు కాబట్టి అంబులెన్స్ కూడా వన్ జీరో పెట్టారు నాకు తెలియదు కానీ అష్టోత్తరం ఉంటుంది అష్టోత్తర నామాలు నూట నూట ఒక నామాలు చెప్పుకోవచ్చు కదా అష్టోత్తరం ఎందుకంటే ఈ చక్రానికి సృష్టి చక్రానికి ప్రతి అణువుకి లింక్ చేసినట్టు ఉంటుంది ఏడు నక్షత్రాలకు మించి సరే చాలా నక్షత్రాలు ఉన్నాయి లక్షల కోట్ల నక్షత్రాలు ఉన్నాయి కానీ దాంట్లో ప్రత్యేకంగా భూమి మీద ఫల ఫలితాన్ని ఇచ్చేటువంటివి ప్రత్యేక ఫలితాన్ని ఇచ్చేటువంటివి ఇరు వేడి నక్షత్రాలకు గుర్తించారు సరే ఈ మధ్య ఏమవుతుందంటే కొన్ని గ్రహాలు కొత్తగా గుర్తిస్తున్నారు మళ్ళీ కాదని చెప్తున్నారు వాళ్ళకే సరైనటువంటి అవగాహన లేదు నేటికి ప్లూటో ఈ మధ్య వచ్చిందండి రెండు వేల ఎనిమిదిలో వచ్చింది రెండు వేల పదహారు కల్లా గ్రహం కాకుండా పోయిందంట సో గ్రహాలు సో మరి అప్పుడు ఆ బుద్ధి అప్పుడు కూడా వీరే కదా శాస్త్రజ్ఞులే కదా పౌరాణికంగా ఇప్పుడు టెలిస్కోప్ వచ్చిన తర్వాత ఓటు కనిపిస్తూ ఫలితం చెప్పడం ఇవన్నీ లేని రోజుల్లో కదండి గ్రహాలు లెక్క పెట్టి చెప్పిన వాళ్ళు మన సో అటువంటి సందర్భంలో కేవలం దివ్య దృష్టి చేత అనుష్ఠాన బలం చేత పక్క లో ఏముంది ఏం జరుగుతుందో చెప్పలేటువంటి స్థితిలో ఈ ఈరోజు మనము సీసీ పెట్టి చూస్తున్నాం కానీ అంతరిక్షంలో ఎక్కడ తిరిగేటువంటి గ్రహాల యొక్క ప్రభావాలు ఏ దేశంలో ఏ కాలంలో ఎటువంటి ప్రభావాలు చేస్తున్నాయో చెప్పి ముందుగానే అనేటువంటి దాంట్లో రాసి పెట్టినటువంటి సంప్రదాయంలో ఉన్నటువంటి సూర్యుడు హనుమాన్ చాలి చూస్తే యుగ సహస్ర యోజన పరభాను లీలోతాహి మధుర పలజాను అని చెప్తారు మరి ప్రత్యేకంగా దాన్ని చెప్పకున్నా ఆంజనేయ స్వామి ఉద్భవించగానే మధురమైన ఫలితం ఫలం అనుకోండి ఒక మామిడి పండుగ అనుకోవచ్చు తన మధుర ఫలం అనుకోని దాన్ని మింగడం వెళ్ళాడంట అప్పుడు తులసిదాస్ వారు రాశారు యొక్క సహస్ర యోజన పరభాను ఇంత దూరంలో ఉన్నాడు దివి దృష్టి అండి వాళ్ళకు ఉన్నటువంటి సాధన బలం ఒక ఈ మధ్య ఆర్టికల్ చదివాను పాశ్చాత్యులు ఎవరు రాశారు వారు ఏం వారు ఏమంటారంటే ఒక పండిచ్చి దాంట్లో ఎన్ని విత్తనాలు ఉండవ ఉంటాయో చెప్పమంటే మాకు ఉన్నటువంటి టెక్నాలజీ చేత మాకు ఉన్నటువంటి పరికరాల చేత మేము గొప్పగా చెప్పగలుగుతాము అది మా విదేశాలకు ఉన్నటువంటి గొప్పతనము అని చెప్తాడు కానీ ఒక విత్తనం ఇచ్చి దీంట్లో ఎన్ని పండ్లు ఉన్నాయో చెప్పేటువంటి ఘనత శక్తి కేవలం భారతీయుల విద్యకే ఉంది భారతీయ విద్యలకే ఉంది అని చెప్తారు అద్భుతంగా నాకు నిజంగా చూస్తే ఒక విత్తనం నుంచి ఎన్ని పండ్లు వస్తాయి దాని ద్వారా ఎన్ని మొక్కల కారణమవుతుందో అని చెప్పేటువంటి ఎవరికి ఉందయ్యా అంటే కేవలం సనాతన ధర్మంలో ఉద్భవించినటువంటి ఋషులకి తపస్సులకి ఉన్నటువంటి విద్య అవన్నీ వింటూ ఉంటాం మనం పూర్వీకులు మా ఊర్లో చెప్ చెప్తుంటారు గీతా కార్మికులు ఉంటారు వారికి తెలుసు అంత అంత పెద్ద చెట్లు ఎట్లెక్కేవారయ్యా అంటే మేము చెప్తే ఆ చెట్లు వంగమంటే వంగేవయ్యా అని చెప్పేవారు అదేమిటా చెట్టు వంగేవా అంటే సాధ్యపడేటివి ఇప్పుడు ఈ రోజుల్లో కూడా అంతే కదా వారుకున్నటువంటి అంటే ప్రకృతిపై వారు ఉన్నటువంటి కమాండ్ ఆ భక్తి ఎటువంటిది చట్టెక్కి నమస్కారం చేస్తారు దండం పెడతారు పూజనీయమైంది ప్రకృతిలో ప్రతి అను మనమంతా కూడా పూజనీయమైనటువంటిది ఇంత గొప్ప సంప్రదాయంలో ఉన్నాం కేవలం విత్తనం చూసి ఎన్ని పండ్లు వస్తాయి ఎట్లా చెప్తాము మన దానికి ఎటువంటి పరికరాలు వాడము దివ్య దృష్టితో చెప్పగలుగుతాం అది సాధ్యపడతాయా అంటే డాక్యుమెంటేషన్ చేయడానికి అవకాశం లేకపోయిందేమో చేయలేదేమో వాళ్ళు కాదు గురుగారు ఈ దివ్య దృష్టి ఈ పుష్పక విమానాలు ఇవన్నీ అప్పట్లోనే చెప్పారు కదా నిజంగా ఉండేవా అంటే ఇప్పుడు జూమ్ కాల్లో చూస్తున్నాం అప్పుడు ఇలా ఇలా అని ఒక నీళ్ళలో కూడా చూసేవాళ్ళు అటర్ చూడండి నిప్పు లేనిదే పొగరా అనుకుందాం ఊహని అనుకొని గాలిలో ఎగరవచ్చు అనేటువంటి జ్ఞానం మనకు కలిగింది అనుకుందాం ఏ ఊహ లేకుండా ఎట్లా మనకి సరే ఏదో ఒకటి అక్కడ జరిగింది కాబట్టి దానికి అన్వయం చేసుకున్నాం రెక్కల గుర్రం అని విన్నాం నిజంగా గుర్రాలు రెక్కలు ఉండేటివా అనేటువంటి సం ఆలోచన వస్తే లేనిది అయితే కొత్తగా మనం సృష్టించలేము సృష్టించిన ఎక్కువ కాలం అది మనవుడలో ఉండదు సో ఇవన్నీ ఉన్నాయి పుష్ప విమానంపై రావణుడు వెళ్ళాడు అనేటువంటి విషయాన్ని విన్నాం ఊహ మనకు ఉంది ఆ తర్వాత ఏమైంది కాలక్రమంలో సరే ఆ విమానాలు వస్తేనే ఇప్పుడు సంచరిస్తూనే ఉన్నారు అంతా చూస్తూనే ఉన్నాం ఆ తర్వాత ఇంకేమంటారు మీరు అదే దివ్య దృష్టి దివ్య దృష్టి విషయానికి వస్తే ఇక్కడే కూర్చొని మనం ఎక్కడో విదేశాల్లో ఉన్నటువంటి వాడికి ముఖాముఖిగా మాట్లాడగలుగుతున్నాం సో ఇట్లా చేయవచ్చు అనేటువంటి ఒక ఆలోచన ఉంటుంది కదా అది ఎక్కడ ప్రారంభమైంది ఇప్పుడు నేను ధ్యానంలో కూర్చున్నప్పుడు నేను ఏం చెప్తానంటే నాకు ఎక్కడో ఉన్నటువంటి వాడి ఫ్రీక్వెన్సీ మ్యాచ్ అయింది నేను వాడు ఒక చిన్నపాటి ఒక మెసేజ్ని ట్రాన్స్ఫర్ చేసుకోగలిగాము అని చెప్పారు మన ఋషులు ఏం చెప్పారంటే భగవద్ భగవంతు ద్వారా వచ్చేటువంటి మెసేజ్ని మిమ్మల్ని పాస్ చేశాను మీకు పాస్ చేస్తానని చెప్తారు అంటే ఒక ఊహ ఇక్కడ దానికి అక్కడ బీజం అంకురం పడింది సో దానికి కారణం ఏంటి ఎలా వెళ్ళదు ఏ నెట్వర్క్ ఎస్టాబ్లిష్ చేస్తే అది సాధ్యపడింది సో దివ్య దృష్టి అని మన వాళ్ళు అన్నారు ఇప్పుడు అనుకున్నటువంటి సులభంగా సాధ్యపడే విషయం కాదు సరే ఇప్పుడున్నటువంటి టెక్నాలజీ ప్రకారంగా చూసినా సముద్ర గర్భంలో నుంచి వైర్లు వేసి ఆ టెక్నాలజీ ఎస్టాబ్లిష్ చేశారు కంటికి కనిపిస్తుంది అంటే కనిపించదు సరే ఇప్పుడు ఎవరికి అవగాహనటువంటి వాడికి తీసుకొచ్చి నేను ఎక్కడ ఉన్నటువంటి మీ వాడు చూస్తే వాడికి ఆశ్చర్యం అనిపించవచ్చు తాత్కాలికంగా సరే ఈ కనెక్షన్ ఎట్లా ఎస్టాబ్లిష్ చేశారంటే దాని వెనుక అనేక కష్టమాలు ఉన్నాయి ఎంతో సాధన చేస్తే కదా సాధ్యపడలేదు ఈ టెక్నాలజీ కూడా సో అటువంటి ఈ టెక్నాలజీకి ఇంత శ్రమ లేకుండా మనం ఎట్లయితే సరే శ్రమ లేకుండా అది సాధ్యపడదో అట్లాగా దివ్యదృష్టి అనేది కఠోరమైన దీక్ష తపస్సులు చేస్తే వచ్చినటువంటి ఫలితం అది అందుచేత ఆ భగవంతుని ద్వారా వచ్చేటువంటి సృష్టి రహస్యాల్ని ముందుగానే గుర్తించి చెప్పినటువంటి వారు మన పూర్వీకులు